నా సమయమును
నా సమయము ఇంకనూ రాలేదని అనెను.
అనెను. ఆయన తల్లి పరిచారకులను చూచి
ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పినది చేయుడనెను.
ఆయన మీతో చెప్పినది చేయుడనెను. యూదుల శుద్ధీకరణ
ఆ యూదుల శుద్ధీకరణ ఆచార ప్రకారము రెండేసి మూడేసి తూములు పట్టు 6 రాతి బాణలు అక్కడ ఉంచబడెను.
చార ప్రకారం రెండేసి మూడేసి తూముల పట్టు 6 రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను.
దేవుని స్తోత్రం. యూదుల శుద్ధీకరణ ఆచార ప్రకారం ఎన్ని తూములు ఉన్నాయట అక్కడ?
శుద్ధీకరణ ఆచారం 6
6 రాతి తూములు. దేవుని స్తోత్రం. అంటే పెళ్ళికెళ్ళే వాళ్ళు కూడా ఏం చేయాలి అక్కడ?
కాలు
పాదాలు కడుగుకొని లోపలికి వెళ్ళాలి. ఇంట్లోకి వెళ్ళాలంటే పాదములు కడుగుకొని లోపలికి వెళ్ళాలి. దేవుని స్తోత్రం. మందిరములోనికి వెళ్ళాలంటే చెప్పండమ్మా, పాదాలు కడుక్కొని వెళ్ళాలి. శుద్ధీకరణ, పాదములను కడిగే శుద్ధీకరణ ఆచారం ప్రతి ఇంటి దగ్గర బయట ఏముండేవంటే రాతి బాణ. మేము యెరూషలేము వెళ్ళినప్పుడు చాలామంది యూదుల యొక్క ఇంటి బయట రాతి బాణలతో నిండిన నీళ్లు, నీళ్లతో నిండిన రాతి బాణలు వెనక్కి ముందు వచ్చింది. నీళ్లతో నిండిన రాతి బాణలు కడుగుకొని లోపలికి వెళ్ళుట. పూర్వకాలం మా తండ్రి గారు కూడా చర్చి దగ్గర ఏముంచేవారంటే ఒక కుండీ ఉంచేవారు, కాళ్ళు కడుక్కుని రా అనేవారు. ఇక్కడ ఉండేది. రాను రాను మీకు స్టైల్ ఎక్కువైపోయి చెప్పండి కష్టంగా ఉంది. దేవుని స్తోత్ర, హల్లెలూయా. కానీ షాల్ దగ్గర మాత్రం అది మనం చాలా మెయింటెనెన్స్ చేస్తూ ఉన్నాం. కడుగుకొని లోపలికి వచ్చుట. ప్రియులరా, దేవుని యొక్క వాక్యాన్ని మీరు బాగా అర్థం చేసుకోండి. ఇప్పుడు సాక్షాత్తు ప్రభు అయినటువంటి దేవుడే శుద్ధీకరణ కార్యమును ప్రారంభించాడు. ఆయన ఎప్పుడూ మనలను మనము కడుగుకునే విధానాన్నే మనము చూడగలిగాము పాదములను. కానీ యేసు ప్రభువారు ఇక సిలువ మ్రాను మీదకి వెళ్ళక మునుపు, ఇక ఆయన సిలువ మ్రాను మీదకి వెళ్ళక మునుపు రెండు ప్రధానమైన కార్యాలు చేశాడు ఆయన. దేవుని స్తోత్ర. అంతకుముందు ఎన్నో కార్యాలు, చనిపోయిన వారిని లేవనెత్తడం కానీ, రోగులను స్వస్థపరచడం కానీ, అద్భుతాలు చేయడం కానీ, ఆశ్చర్యమైన కార్యాలు చేయుట కానీ, ఇవన్నీ ఈ శరీర సంబంధమైనటువంటి అనేక సూచక క్రియలు, అనేకమైన ఆశ్చర్యమైన కార్యాలు చేసుకుంటూ వచ్చాడు ఆయన. ఇప్పుడు సిలువ మ్రాను మీదకు వెళ్ళబోతున్నారు. ఆ సిలువ మ్రాను మీదకు వెళ్ళబోతున్నప్పుడు మూడు ప్రధానమైన కార్యక్రమాలు ఉన్నాయి. అందులో రెండు అయ్యాక మూడోది చేశాడు ఆయన. ఆ మూడు ప్రధానమైన కార్యక్రమాలు ఏమిటంటే ఆత్మ సంబంధమైన కార్యక్రమములు. దేనికండి?